హలో గాయ్స్, ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఈరోజు కొత్త రకమైన ఒక మా విలేజ్లో దొరికే చిక్కుడుకాయలు మీకు ఈరోజు ఈ వీడియోలో నేను చూపిస్తాను. సో మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. సో వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి. ప్లీజ్ మీ ఒపీనియన్ అంటే కామెంట్ చేయండి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇవైతే మన విలేజ్లో చాలా ఎక్కువ మొత్తంలో అప్పు ఒకప్పుడు ఉండేవి. సో ఇప్పుడైతే చాలా తగ్గిపోవడం అయితే జరిగింది. ఇవి చాలా చాలా కంటే చాలా అంతరించిపోతున్నాయి. సో మనకి మన ఆంధ్రాలో అయితే, ఒడిశాలోనైతే ఇవి చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయన్నమాట. ఈ కాయలు ఇవనేది చాలా పొట్టిగా ఉంటాయి చిక్కుడుకాయలు. లోపల గింజ అనేది చాలా గుండ్రంగా ఉంటుంట ఉంటుంది. సో దీన్ని పచ్చి మనం తినవచ్చు, అలాగే ఎండబెట్టి అలాగే నిలవేసుకుని కూడా తినొచ్చు అనమాట ఈ ఈ ఈ చిక్కుడుకాయలని. సో మీ ప్రాంతంలో అయితే మీరు ఎప్పుడు వీటిని చూస్తుండరు, అలాగే ఎక్కువ మీకు ఐడియాస్ అయితే మీకు ఉండవు. ఇవి మన ఏరియాలో విలేజ్ ప్రాంతంలో అలాగే ఒడిశా ప్రాంతంలో మాత్రమే ఈ చిక్కుడుకాయలు అనేవి దొరుకుతాయి ఈ సీజన్లో. ఇవి అయితే చాలా పొట్టిగా ఉంటాయి. ఈ కాయడం అంటే చాలా ఎక్కువ మొత్తంలో కాస్తాయి, అలాగే పంట కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, ఇవి చాలా లైన్గా క్లియర్గా కాస్తాయి అన్నమాట. లోపల గింజలు అనేది ఇప్పుడైతే పడలే, మీరు చూడవచ్చు, డైరెక్ట్ మీరు చూసుకోవచ్చు. గింజలు అనేది ఇప్పుడు అవ్వలేదన్నమాట, ముదురుకాయలు అనేది అవ్వలేదు, లేతగా ఉన్నాయంటే ఇవి చాలా లేతగా ఉన్నాయి. సో వీటి ద్వారా మనకు చాలా లాభాలు అయితే ఉన్నాయి. వీటిని మనం ఎక్కువ వేసుకున్నామంటే బయటలో మార్కెట్లో అమ్ముకోవచ్చు. సో వీటిని నిలవబెట్టుకొని సంవత్సరం వరకు మనం నిలబెట్టుకోవచ్చు. ఎండిపోయినవి అయితే ఎండిపోయిన గింజలని, అలాగే కూరగాయలు లేనప్పుడు వీటిని వాడుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే కొంచెం లేతగా ఉంది కనుక ఎండిపోయినవి మీకు అంటే పండు మీకు చూపించలేకపోతున్నాము. సో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. పువ్వు అనేది ఇటు రీతిగా ఉంటుంది, గింజ అనేది చాలా చిన్నగా వస్తుంది అనమాట. పువ్వు అనేది చాలా వైట్ కలర్ వస్తుంటుంది, మీరు చూడొచ్చు. కొన్ని రకరకమైన పువ్వులు అనేది వస్తూ ఉంటాయి. ఇందులో రెండు డిఫరెంట్మైన పువ్వులు అనేది వస్తుంటాయి దీనికైతే ఈ చిక్కుడుకాయలకి. ఒకటి వైట్ టైం, ఒకటి ఇంకా గులాబీ కలర్ వస్తుంటుంది. మీరు చూడొచ్చు, రెండు రకాలు ఇక్కడ ఉన్నాయి పువ్వులు అనేది. అయితే గింజ అనేది ఒకేలాగా వస్తుంది, అలాగే కాయ అనేది కూడా ఒకేలాగా వస్తుంది అనమాట. ఇవి టేస్ట్ వేసేసి టేస్ట్ విషయంలో వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. వీటిని తింటే చాలా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది మనకు ట్రైబల్ ఏరియాస్లో ఎక్కువ కనబడతాయి ఇవి, వర్ష ప్రాంతంలో ఎక్కువ వేస్తుంటారు. దీనికైతే మనకు అంతగా వర్షం అనేది అవసరం లేదు, అలాగే వర్షం నీరు అనేది కూడా ఎక్కువ అనేది అవసరం ఉండదు అనమాట. సో దీన్ని రెండో పంట కింద వేసుకోవచ్చు.
ఒక పంట అయిపోయిన తర్వాత దీన్ని వేసుకుంటే బీభత్సంగా చాలా సింపుల్గా అనేది పండిపోద్ది అనమాట. మీరు చూడొచ్చు, నేల అనేది చాలా ఎండిపోయి ఉంది. వాటర్ అనేది అస్సలకి అవసరం ఉండదు అనమాట దీనికైతే. అవంతటా అవి మంచులో మంచుతోనే కాసిస్తాయి, చాలా ఎక్కువ మొత్తంలో కాస్తాయి అనమాట. ఇవి ఎక్కడ మేము వేసాము, చాలా తక్కువ వేసాము, ఎందుకంటే మనకు జాగలేదు కనుక చాలా తక్కువ తక్కువ మొత్తంలో వేయడం అయితే జరిగింది. మీరు పువ్వు చూడొచ్చు, రెండు రకాల పువ్వులు ఉన్నాయి. కాయ అనేది ఈ విధంగా ఇటు రీతిగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే లేతవి కనుక మీకు లోపల ఉన్న గింజని చూపించలేకపోతున్నాం. సో ఎండిపోతే ఇలాగ ఎండిపోతాయి, మీరు చూడొచ్చు. ఎండికాయలు ఇలాగ ఉంటాయి, అలాగే పచ్చికాయలు ఇలాగ ఉంటాయి. పువ్వు అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. సో వీడియో నచ్చింది అనుకుంటాను, ప్లీజ్ సబ్స్క్రైబ్.